నల్గొండ జిల్లా చుండూరు మండలం స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి అభివృద్ధి పనులపై, సీజనల్ వ్యాధులపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో విద్య, వైద్యం, పంచాయతీరాజ్, ధరణి, గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీ రోడ్లు, విద్యుత్ వివిధ అంశాలపై సుదీర్ఘ సమీక్ష నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు.
చండూరు డివిజన్లో ఒకసారి మనం డీటెయిల్గా రివ్యూ చేసుకుంటే బాగుంటుందని, ముఖ్యంగా గ్రామ స్థాయిలో పనిచేస్తున్న వ్యక్తులు, ఆఫీసర్స్ ఒకరిలో వారంగా ఇక్కడ అటు గ్రామ స్థాయిలో లేదా మున్సిపాలిటీ ఉన్న వార్డు స్థాయిలో ఉన్న పబ్లిక్ సర్వీస్ అవుతుంది. దాంతోపాటుగా రెవెన్యూ డివిజన్ సంబంధించిన సర్వీస్ ఇక్కడ ఏపీఓ, ఏపీఎం, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఆఫీసర్స్, పిఆర్, ఆర్అండ్బి.
ఎత్తుకొని పోయి ఒక దగ్గర పోయి పోసేస్తాం. కానీ నువ్వు గార్బేజ్ అనేది ఎక్కడ కనబడుతుంది నీకు? అర్థమైందా?
అంటే డోర్ టు డోర్ అర్థం సార్, అలాంటి
విషయం చేయాల్సింది ఏంది ఇప్పుడు? థర్టీ ప్లేసెస్లో లొకేషన్ ఐడెంటిఫై చేసి మొత్తం మున్సిపల్ పరిధి ఎన్ని ఎన్ని ఉన్నాయి, ఆ ఊళ్ళో ఎక్కడెక్కడ పెట్టాలని ఒక థర్టీ ప్లేసెస్ డివైడ్ చేసి యావరేజ్ హండ్రెడ్ హౌసెస్ అలాట్ చేయి.
ఐడెంటిఫై చేసి పెట్టారు.
మీరు ఇక్కడనే డెడికేటెడ్ ప్లేస్ వేయాలని చెప్పండి. అది చేస్తే నైంటీ పర్సెంట్ సాల్వ్ అవుతుంది సార్. ఊరు మొత్తం చెత్తనే. చదువు మునుగోడు నుంచి రాండి పక్క మొత్తం చెత్త, కంప చెట్టులో చెత్త, సమాజం ఎక్కడ పోయినా చెత్త చెత్త చెత్త. దాంతో ఈగలు, దోమలు, పందులు ఆగమాగం మున్సిపాలిటీ పరిధి.
అది ఫోకస్ చేసి మరి.
అది మీరు అట్లా ప్రొవైడ్ చేసిన సార్, మన ప్రైవేట్ తీసుకొద్దామా, వీటిని మన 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 గవర్నమెంట్ చేద్దామా? చూపి చేద్దామా?